మత్తు నొదులుకో, ఓ నవత నీవు తెలుసుకో, ఆశయాల బాట నడుచుకో. నీవే ఈ దేశానికి భవితకు తొలిమెట్టు,
నీవే మా భావితరం ప్రగతిని చేపట్టు.
నిన్ను మృగంగా మార్చేటి డ్రగ్స్ తరిమి కొట్టు. ఓ యువత నీవు మేలుకో, నిన్ను మాయ చేసే మత్తు నొదులుకో.
నవత నడుచుకో, నీ గతం తెలుసుకో, గుప్పు గుప్పు నా గుంజే గాంజ నొదులుకో.
నిన్ను కనిపెంచిన తల్లిదండ్రి కలలు ఎవరు నెరవేర్చును? నీ చదువుల సారం ప్రతిభ
ఈ సమాజంలో నీవొక సాధకుడవుతావా? కులశివమంలోన గంజాయి మొక్కవైతవా?
నీ కుటుంబ నిలబెట్టు, నీవు మత్తుకు బానిసవై నీ వాళ్ళ తలలు దించకు.
మాదక ద్రవ్యాలను వాడద్దు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను Say no to, say no to, say no to మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను,
మిత్రులతో కార్యదీక్షకై కదులు,
మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను,
జీవితాన్ని బలి చేసే డ్రగ్స్ జోలికెళ్ళకు.
మాదక ద్రవ్యాలు వాడద్దు, మాదక ద్రవ్యాలు వాడద్దు.
చీకటిలో కలువకు.
సరిహద్దుల రక్షణకై నిలిచిన త్యాగం యువతే, నీ ఆకలి తీర్చేటి అన్నదాత యువతే.
మన శరీరం మీద, మనసు మీద ప్రభావాన్ని చూపించి ఇబ్బంది పెట్టేటువంటి రసాయనిక పదార్థాలను మనం మాదక ద్రవ్యాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. ఈ మాదక ద్రవ్యాలలో కొన్ని లైసెన్స్గా ఉన్నాయి, ప్రభుత్వము మనకు పర్మిషన్ ఇచ్చి ఉంది. కొన్ని రకాలైనటువంటి వాటికి పర్మిషన్ లేదు. గంజాయి కానీ, హెరాయిన్ కానీ, కోకైన్ కానీ, బ్రౌన్ షుగర్ కానీ, ఇలాంటి వాటికి గనక మనం బానిసలైపోవడం ద్వారా జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఇలా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 200 మిలియన్ విద్యార్థులు కానీ యువతలు కానీ ఇలా డ్రగ్స్కి అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకున్నారు అనబడేటువంటివి ఇలా మనకు గణకాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి యువతులంతా కూడా, యువకులందరూ కూడా ఒకసారి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది అయితే ఏదో ఒక్కసారి చూద్దామని చెప్పేసి దానికే బానిస అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఇలా యువశక్తి అంతా కూడా విచ్ఛిన్నం అయిపోతూ ఉంది. గమనించాలి మనం అందరం కూడా. ఇలా అక్రమ రవాణా, ఇలా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా విపరీతంగా ప్రపంచవ్యాప్తంగా ఇలా అది చాప కింద నీరులాగా విజృంభిస్తూ ఉంది. మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. ఎవరైతే మాదక ద్రవ్యాలను వాడుతూ ఉంటారో అలా వాడే వాళ్ళ యొక్క లక్షణాలను మనం గుర్తుంచుకోవాలి. పెదవులు ఎండిపోవడం కానివ్వండి, వాళ్ళకి ఆకలి లేకపోవడం కానివ్వండి, సడన్గా బరువు తగ్గిపోవడం కానివ్వండి, విచిత్రమైనటువంటి ప్రవర్తన కనుక మనం కలిగి ఉన్నట్టయితే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు తప్పకుండా మాదక ద్రవ్యాలకు బానిస అయినారని చెప్పేసి. ఇలా మాదక ద్రవ్యాలకు బానిస అయిపోతే వాళ్ళకు తీసుకోవడానికి డ్రగ్ అడిక్ట్ సెంటర్స్ అని చెప్పేసి ఇలా సిరిసిల్లాలో కూడా ఉంది. అలాంటి వాళ్ళను తొందరగా గుర్తించి మనం హాస్పిటల్ కనుక తీసుకుపోయినట్టయితే వాళ్ళ జీవితాన్ని మనం రక్షించిన వాళ్ళం అవుతాం. అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎవ్వరం కూడా దానికి బానిస కావద్దు. అది జీవితాన్ని బలి చేసేటువంటి ఒక మహమ్మారిగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండే పనులు చేసుకోవాలి. ఒకటేంటంటే ఈ యొక్క మాదక ద్రవ్యాలను వాడడం అనబడేటువంటిది మనము వాడుకోవద్దు. రెండోది ఏంటంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను మనం అడ్డుకున్నట్టయితేనే ఇలా ప్రపంచవ్యాప్తంగా జీవితాలన్నీ కూడా బాగుపడేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది మన జీవితానికి సంబంధించినటువంటి అంశం. Thank you.
ఓ యువత నీవు మేలుకో, నిన్ను మాయ చేసే మత్తు నొదులుకో. ఓ నవత నీవు తెలుసుకో, ఆశయాల బాట నడుచుకో.
Monitha Manandal, I'm studying in 8th class. ఇప్పుడు చాలా రకాలుగా డ్రగ్స్ తయారు చేస్తున్నారు. గంజాయి చెట్టు అని, సిగరెట్స్, పాను, తంబాకు, మందు వంటి చాలా వాటిలో డ్రగ్స్ కలుపుతున్నారు. వాళ్ళు అవి తీసుకొని తల్లిదండ్రులకు, ఇంట్లో వాళ్ళకు బాధను మిగిల్చడం తప్ప దానివల్ల లాభం ఏం లేదు, అంత నష్టం తప్ప. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా చాక్లెట్లలో మత్తు పదార్థాలను కల్పిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా పాన్ చాక్లెట్ అని ఒకటి వచ్చింది, దాంట్లో చాలా ఎక్కువగా కలిసే ప్రమాదం ఉంది. దాన్ని ఏ చాక్లెట్ అయినా చిన్నపిల్లలు తీసుకోవద్దని మా స్కూల్లో యాంటీ డ్రగ్ లీడర్స్ను పెట్టారు. ఇప్పుడు మా స్కూల్లో ఎక్కువ చాక్లెట్స్ తినరు.
మా హెచ్ఎం మేడం మా స్కూల్ రాజన్న సిరిసిల్లకు డ్రగ్స్ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు డ్రగ్స్ తీసుకోవద్దని మా ర్యాలీని ఏర్పాటు చేసుకున్నాం.
ఈ సమాజంలో నీ ఒక సాధకుడవు కావా, తులసివనంలో నా గంజాయి మొక్కవైతవా?
నీ కుటుంబ గౌరవాన్ని నీవే నిలబెట్టు. నీవు మత్తుకు బానిసవై నీ
అందరికీ నమస్కారం. మనం చూస్తూ ఉన్నాము, గంజాయి దగ్గర స్టార్ట్ అవుతుంది. మాదక ద్రవ్యాల వాడకం అనేది గంజాయి దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇండ్లల్లో పెంచుకోవడము, కుండీలల్లో పెంచుకోవడం కూడా చదువుతున్నాం వార్తలలో. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే పెద్ద పెద్ద వాటి వరకు కూడా వెళ్తుంది. నైజీరియన్స్ ఎక్కడి నుంచో వచ్చి అమ్ముతున్నారని వాళ్ళని నిందించడం కంటే మన దగ్గర నుంచి కూడా ప్రక్షాళన అనేది మొదలు పెట్టాలి. ఎక్కడైతే తేడాలు కనిపించాయో, ఇందాక మా రాజేశ్వరరావు సార్ చెప్పారు, పిల్లలలో ఎప్పుడైనా తేడా గమనిస్తే అది తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకే తెలిసి ఉండాలి. అయితే మేము గమనించాలి లేదా తల్లిదండ్రులే గమనించాలి. ఆ మార్పును వెంటనే పసిగట్టి వాళ్ళకి ఇమ్మీడియట్గా మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పిస్తే ఆ పిల్లల్ని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో పేపర్లో చదివిన ఒక వార్తను మా పిల్లలకు చెప్పడం జరిగింది. ఒక స్కూల్లో ఫ్రీగా చాక్లెట్స్ ఇచ్చారట. ఆ తర్వాత అందులో మత్తు మందు పెడుతూ వాళ్ళకి హెడ్ మాస్టర్ గుర్తించారు. ఆ హెడ్ మాస్టర్ గుర్తించడం వల్ల ఆ పిల్లలందరినీ కాపాడుకోగలిగాం. సో మనందరము బాధ్యతగా మెదలాలి, పిల్లలు కాపాడుకోవాలి, మన చుట్టుపక్కల యువతను కూడా కాపాడుకోవాలి. ఏజ్తో సంబంధం లేకుండా రకరకాల మాదక ద్రవ్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. మొదట్లో ఫ్రీగా ఇస్తారు, ఆ తర్వాత వాటి ప్రభావం చూపిస్తారు. దానికోసం హత్యల వరకు కూడా వెళ్తున్న సందర్భాలు ఉన్నాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎంతో మంది జైలుకి వెళ్తున్న సందర్భాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మన పిల్లల్ని కాపాడుకుందాం, మన యువతను కాపాడుకుందాం. మనందరము భద్రంగా ఉండాలంటే వీటన్నింటికి దూరంగా ఉందాం.
మెరుగైన సమాజం కోసం చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ను తరిమెయ్య మన ఉద్యమంగా సాగుదాం.
మాయదారి మత్తును తరిమి తరిమి కొడుదాం, భవిష్యత్తును మనమే కాపాడుదాం.
మన పిల్లల
ప్రజాపాలనందించే ప్రభుత్వంతో నడుద్దాం.
నవత నడుచుకో, నీ గతం తెలుసుకో, గుప్పు గుప్పు నా గుంజే గాంజ నదులుకో.
ఓ యువత నీవు మేలుకో, నిన్ను మాయ చేసే మత్తు నొదులుకో.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను,
నిన్ను కనిపెంచిన తల్లిదండ్రి కలలు ఎవరు నెరవేర్చును?
మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను,
నీ చదువుల సారం ప్రతిభ ఏమైపోవచ్చును?
మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను, మాదక ద్రవ్యాలు వాడద్దు, జీవితాలను బలి మాదక ద్రవ్యాలను వాడద్దు.
ఈ సమాజంలో నీ ఒక సాధకుడవుతావా? తులసి వనంలో నా గంజాయి మొక్కవైతవా?
నీ కుటుంబ గౌరవాన్ని నీవే నిలబెట్టు. నీవు మత్తుకు బానిసవై నీ వాళ్ళ తలలు దించకు.
నవత నడుచుకో, నీ గతం తెలుసుకో, గుప్పు గుప్పు నా గుంజే గాంజనదులుకో.
కాలేజీ మిత్రులతో కార్యదీక్షకై కదులు. జీవితాన్ని బలి చేసే డ్రగ్స్ జోలికెళ్లకు.
యువతంటే ఆదర్శం కావాలి నిదర్శనం, విచ్చలవిడి వ్యసనాలతో చీకటిలో కలువకు.
సరిహద్దుల రక్షణకై నిలిచిన త్యాగం యువతే. నీ ఆకలి తీర్చేటి అన్నదాత యువతే. ఈ విశ్వాన్ని ఛేదించే విజయం కై నీవు నడు.
నవత నడుచుకో, నీ గతం తెలుసుకో, గుప్పు గుప్పు నా గుంజే గాంజనదులుకో.